ఎనిమిదవ తరగతి ఆంధ్రవైభవం. పాడరావో తెలుగువాడా, పాడరావో కలిమిరేడా, పాడరావో తెలుగువాడా, పాడరావో కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతము. పాడరావో తెలుగువాడా, పాడరావో కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు దివ్య చరితల భవ్య గీతము. యుగ యుగమ్ముల నుండి బంగారు గంగనిచ్చడు గౌతమీ నది. యుగ యుగమ్ముల నుండి బంగారు గంగనిచ్చడు గౌతమీ నది. కోహినూరును కురుల సందున ముడిచి కులికిన కృష్ణవేణి. కోహినూరును కురుల సందున ముడిచి కులికిన కృష్ణవేణి. కొయలుగా రతనాల సీమన ఓలలాడిన తుంగభద్ర. సొగసు గూర్చెను తెలుగు తల్లికి, సుఖము గూర్పును తెలుగు వారికి. సొగసు గూర్చెను తెలుగు తల్లికి, సుఖము గూర్పును తెలుగు వారికి. పాడుచును మన తెలుగు జోదుల ప్రతిభ చాటిన వీరగాథలు. ఆడుచును మన తెలుగు జెండా పరువు నిలిపిన మేలి ఘటనలు. పాడి పంటలు పొంగి పొరలుచు దండిగా మన దేశముండగా. పాడి పంటలు పొంగి పొరలుచు దండిగా మన దేశముండగా. సాగిపోదము తెలుగు చరితను తెలుగు వెలుగు జాడల వేగమనమిక. సాగిపోదము తెలుగు చరితను వెలుగు జాడల వేగమనమిక. కథన రంగమునందు మెరసిన కాకతీయుల ఖడ్గ తేజము. వదరు శత్రువు నెదిరిపోరిన వనిత రుద్రమ యుద్ధ పటిమ. కొదమ సింగము పగిది నురికిన బాలచంద్రుని బాహుదర్పము. పొంగజేయదమే నిరక్తం ఉప్పొంగజేయద నీదు హృదయము. పొంగజేయదమే నిరక్తం పొంగజేయద నీదు హృదయము. తెలుగు పలుకులు తేనెలొలికెను తిక్కనార్యుని కవితలోన. రాలు కరిగే త్యాగరాయని రాగసుధలో మునిగె తెనుగు. తెలుగు పలుకులు తేనెలొలికెను తిక్కనార్యుని కవితలోన. రాలు కరిగే త్యాగరాయని రాగసుధలో మునిగె తెనుగు. సొంపు గూర్చెను తెలుగు తల్లికి హంపి నగరపు శిల్ప సంపద. భరతనాట్యపు భంగిమల్లో పల్లవించెను తెలుగు పరువము.
భరతనాట్యపు భంగిమల్లో పల్లవించెను తెలుగు పరువము. తెలుగు జాతికి నూత్న సంస్కృతి తీర్చిదిద్దిన కందుకూరి. తెలుగు భాషను ప్రజల భాషగా చేయపోరిన గిడుగు పిడుగు. దేశమంటే మనుజులేనని చాటి చెప్పిన అప్పారాయుడు. తెలుగు తల్లి నోము పంటగ తేజరిల్లిన దివ్యతారలు. తెలుగు తల్లి నోము పంటగ తేజరిల్లిన దివ్యతారలు. కలవు గనులు నదులు జలములు పసిడి పంటలు వెల్లి విరియు. సిరియు సంపద వెల్లి విరిసెడి స్వర్గతుల్యము చేసి కుందము. ఆరు కోటుల తెలుగు బిడ్డల ముక్త కంఠములొక్క పెట్టున. జయము జయమని తెలుగు తల్లికి విజయ గీతికలాలపించగా. జయము జయమని తెలుగు తల్లికి విజయ గీతికలాలపించగా. పాడరావో తెలుగువాడా, పాడరావో కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతము.